హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. కొత్త రేషన్ కార్డుల కోసం telangana ప్రభుత్వంపై చాలా ఒత్తిడి ఉంది. ఎందుకంటే చాలా పథకాల అమలు విషయంలో రేషన్ కార్డులను ప్రభుత్వం ఆధారంగా లెక్కలోకి తీసుకుంటుంది. అందువల్ల కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ చాలామంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారు. వారికి ఇప్పటికీ రాలేదు. అయితే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలను ఇవాళ రిలీజ్ చేసే అవకాశం ఉంది. అప్పుడు వాటి ప్రకారం అవసరమైతే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి రావచ్చు. అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి కావడంతో ఆ రోజు నుంచి దరఖాస్తులు తీసుకునేలా ప్లాన్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు గురువారం సచివాలయంలో జరిగిన రివ్యూ మీటింగ్లో సూచించారు. కొత్త రేషన్ కార్డుల సంగతి చూసేందుకు ప్రభుత్వం ఆ మధ్య కేబినెట్ సబ్ కమిటీ వేసింది. ఈ కమిటీ చాలామంది నిపుణులతో మాట్లాడి చాలా చర్చలు జరిపి మొత్తానికి విధి విధానాలను రెడీ చేసినట్లు తెలిపింది. నిన్నటి కేబినెట్ మీటింగ్లో కూడా దీనిపై చర్చ జరిగినట్లు సమాచారం. అందువల్ల ఇవాళ ఫైనల్గా ఓసారి విధి విధానాలను పరిశీలించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వాటిని ఇవాళ రిలీజ్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మంత్రి ఉత్తమ్ మండిపడ్డారు. గత ప్రభుత్వం ఉప ఎన్నికలు జరిగిన జిల్లాల్లో మాత్రమే కొత్త రేషన్ కార్డులను ఇచ్చిందని, అది కూడా నలభై తొమ్మిది వేల రేషన్ కార్డులే ఇచ్చిందని ఆయన అన్నారు. తాము అందరికీ న్యాయం చేస్తామన్నారు. విధి విధానాలలో భాగంగా గ్రామాల్లో వినిపించే వారి ఆదాయ పరిమితి సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు లక్షలుగా, పట్టణ ప్రాంతాల్లో నివసించే వారి ఆదాయం పరిమితి సంవత్సరానికి రెండు లక్షల దాకా ఉండవచ్చని ప్రభుత్వం చెబుతోంది. అలాగే మాగాణి భూమి అయితే మూడు పాయింట్ ఐదు ఎకరాలు ఉండవచ్చు, కానీ చెలక అయితే ఏడు పాయింట్ ఐదు ఎకరాల దాకా ఉండవచ్చని తెలుస్తుంది. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయిపోయింది. తరచుగా నిర్వహిస్తున్న ప్రజాపాలన సదస్సులో ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునే ఉంటారు. కానీ ప్రభుత్వం ఆ దరఖాస్తులను స్వీకరించట్లేదు. విధి విధానాలను రిలీజ్ చేశాకే స్వీకరిస్తామంటుంది. అందువల్ల ఇవాళ గైడ్ లైన్స్ రిలీజ్ అయితే రేపటి నుంచి దరఖాస్తులను స్వీకరించే ఛాన్స్ ఉంటుంది. అయితే దరఖాస్తులను ఎలా స్వీకరిస్తుంది అనేది మరో అంశం. ప్రజాపాలనలోనే తీసుకుంటారా లేక ఆన్లైన్లో తీసుకుంటారా అనేది తెలియాల్సి ఉంది. అక్టోబర్ రెండు నాటికి పది రోజులే టైం ఉంది కాబట్టి ఈలోపు ప్రజలందరూ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని సమాచారం. మరి ఈ telangana కొత్త రేషన్ కార్డులపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం వెంటనే మన స్నేహ టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.